Telangana lecturers forum అనేది తెలంగాణ ఉద్యమ సంస్థ అని Telangana lecturers forum chairman doctor Kathi Venkataswamy అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చాలా ఉద్యమ సంస్థలు రాజకీయ సంస్థలుగా మారినప్పటికీ తమది మాత్రం ఉద్యమ సంస్థగానే కొనసాగుతుందని చెప్పారు. తెలంగాణ లెక్చరర్స్ ఫోరం నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని లెక్చరర్స్ భవన్లో మిషన్ ఎడ్యుకేషన్ తెలంగాణ అనే అంశంపై సెమినార్ నిర్వహించారు. Telangana development forum chairman M V Gona Reddy అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో తెలంగాణ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర చైర్మన్ డాక్టర్ కత్తి వెంకటస్వామి ముఖ్య వక్తగా ప్రసంగించారు. తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు మంచి విద్యను అందించాలని లక్ష్యంతో పనిచేస్తున్న సంస్థ టీఎల్ఎఫ్ అని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే తమ సంస్థ ధ్యేయమని, సంస్థ బైలాలోనూ రాసుకున్నామని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటికీ రాష్ట్రంలో మెరుగైన విద్యను అందించేందుకు తాము ఉద్యమ సంస్థగానే కొనసాగుతున్నామని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని విద్యార్థులకు మెరుగైన విద్య అందుతుందని భావించినప్పటికీ గత పది ఏళ్లలో రాష్ట్ర విద్యా వ్యవస్థ పురోగామి స్థితిలో కాకుండా తిరోగమన స్థితిలోకి వెళ్లిందని అన్నారు. రాష్ట్ర ప్రజలు మార్పు కోసం కొత్త ప్రభుత్వాన్ని తీసుకువచ్చారని, ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి విద్యాశాఖకు మంత్రిగా ఉన్నారని, ప్రస్తుత ప్రభుత్వంలో విద్యా వ్యవస్థకు మేలు జరుగుతుందని భావిస్తున్నామని తెలిపారు. విద్యా వ్యవస్థ బాగు కోసం జిల్లా స్థాయి నుండి విద్యావేత్తల అభిప్రాయాలను ప్రభుత్వం తీసుకోవాలని కోరారు. విద్యా విధానంలో తీసుకురావాల్సిన సంస్కరణలపై ఉమ్మడి జిల్లా కేంద్రాలలో విద్యా సదస్సులు ఏర్పాటు చేసి విద్యావేత్తల నుండి అభిప్రాయాలను స్వీకరిస్తున్నామని, అన్నింటినీ క్రోడీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిస్తామని తెలిపారు. అనంతరం తెలంగాణ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర కార్యదర్శి చుక్క సైదులను రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమిస్తూ చైర్మన్ కత్తి వెంకటస్వామి ప్రకటించి చుక్క సైదులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు M Ramakrishnaiah, professor K Anjireddy, TRSMA రాష్ట్ర అధ్యక్షుడు Kandala Papireddy, K Krishnaiah, T Sivaramreddy, B Venu, G Gopinath, Lavadiya Nageshwar, C H Sivaprasad, P Janardhan Reddy, doctor C H Shyam Sundar, S Rajani, guest faculty జిల్లా అధ్యక్షుడు పెరికె మధు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ లెక్చరర్ ఫోరం ఒక తెలంగాణ ఉద్యమ సంస్థ. తెలంగాణ వచ్చిన తర్వాత చాలా ఉద్యమ సంస్థలు రాజకీయ సంస్థలుగా మారినాయి, కానీ మేము ఉద్యమ సంస్థగానే ఉన్నాం. మాలో కొంచెం మార్పు, ఆ రోజు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ సంస్థ అయితే ఈరోజు తెలంగాణ విద్యా అభివృద్ధి ఉద్యమ సంస్థగా ఒక విద్య కోసమే, విద్యను ఉన్నతంగా చేయడం కోసమే ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ రాష్ట్ర విద్యార్థులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం చక్కటి విద్యను అందించాలనేటువంటి ఒక సద్భావనతోటి, సంకల్పంతో పనిచేస్తున్నటువంటి ఒక పోరాట సంస్థ తెలంగాణ లెక్చరర్ ఫోరం. మా బైలాస్లో ఫస్ట్ వర్డ్ మేము రాసుకున్నది తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు ఉన్నటువంటి ఆచార్యులు, అధ్యాపకులు అందరినీ కలిపి ఒక ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ సంస్థగా మేము రిజిస్టర్ చేసుకున్నాం. అట్లాంటి సంస్థ, మా సంస్థ యొక్క లక్ష్యం తెలంగాణ రావడం, అది నెరవేరింది. వచ్చిన తర్వాత తెలంగాణ యొక్క విద్యా వ్యవస్థ ప్రపంచంలోనే అత్యుత్తమైనటువంటి విద్యా విద్యా వ్యవస్థగా విలసిల్లాలని మా ఆకాంక్ష. ఆ ఆకాంక్షలకు అడుగులు పడతాయి అనుకున్నాం, కానీ గత పది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నదానికంటే ఇంకా తిరోగమనం జరిగిందా అనేంత డౌట్ఫుల్గా విద్యా వ్యవస్థ మారింది. దానికి అనేక సలహాలు, సంప్రదింపులు, పోరాటాలు చేసినా కూడా అది ఒక గాడిన పడలేదు. మార్పు కోసమని తెలంగాణ ప్రజలంతా కలిసి ఒక కొత్త ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినారు. దాని ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళే విద్యామంత్రిగా ఉండడం ఇదే మొదటిసారి. సో విద్యామంత్రి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచన చేసినారు. ఈ విద్యా వ్యవస్థలో పనిచేసేటువంటి స్టేక్ హోల్డర్స్ నుంచే మేము సలహాలు తీసుకుంటామనేటువంటి మాట రాష్ట్ర స్థాయిలో వారు చేసినారు. దాని ప్రయత్నంగా ఒక సమావేశం కూడా పెట్టినారు. కానీ మా ఉద్దేశము, మేము జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో కూడా noble thoughts should come from the all the corners of the world అంటాడు వివేకానందుడు. ఆ నోబుల్ థాట్ అనేటువంటిది కింది నుంచి రావాలా అనే ఉద్దేశంతో మేము తెలంగాణ లెక్చరర్ ఫోరం మా శక్తి మేరకు పది జిల్లాలు, పాత పది జిల్లాలు ఏవైతున్నాయో ఈ పది జిల్లా కేంద్రాలలో మేము ఈ విద్యావంతుల నుంచి, విద్యావేత్తల నుంచి, యాజమాన్యాల నుంచి, పనిచేస్తున్నటువంటి ప్రొఫెసర్స్ నుంచి, రిటైర్ అయిన ప్రొఫెసర్స్ నుంచి, వీళ్ళందరి నుంచి కూడా ఇప్పుడు వెనువెంటనే పరిష్కారాలేంటి, భవిష్యత్తు సంస్కరణలు ఏంటి అనే దాని మీద మేము ఒక విద్యా సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ మూడో సమావేశంలో మేము నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యావేత్తలు, విద్యార్థికులు, అలాగే యాజమాన్యాలు, ప్రొఫెసర్సు, యూనివర్సిటీ వాళ్ళందరూ కలిసి ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యా విధానంలో ఏం పరిష్కారాలు చేయాలి, ఇప్పుడున్న సమస్యల మీద ఏం సంస్కరణ చేయాలి, దీన్ని ఒక నివేదికగా మేము ఇక్కడ రిపోర్ట్ తీసుకుంటాం. పేపర్ ప్రజెంటేషన్ ఉంటుంది. సో పేపర్ ప్రజెంటేషన్ తర్వాత ఒక నివేదిక తయారు చేస్తాం. ఈ నివేదిక మొత్తాన్ని కూడా ఈ జిల్లా ఉన్న ప్రజాప్రతినిధులకు ఇస్తాం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి కూడా ఇస్తాం. ఈ మొత్తం పది జిల్లాలు అయిన తర్వాత పెద్ద ఎత్తున రాష్ట్రంలో నిర్వహించి మొత్తం పది జిల్లాల నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ను మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఒక సమగ్ర నివేదిక, విద్యా వ్యవస్థ మీద, సమగ్ర విద్యా వ్యవస్థ మీద ఒక ఒక నివేదికను మేము సమర్పించడం. అదే ఉద్దేశంతో ఇవాళ నల్గొండలో పెద్దలు గోనారెడ్డి గారి గారి చైర్మన్షిప్లో ఈరోజు ఈ సమావేశంలో అందరి అభిప్రాయాలను మేము సేకరించి మా సంస్థ తరఫున మేము గవర్నమెంట్కు ఈ నివేదికను సమర్పించే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినాం.
తెలంగాణలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్య పట్ల ముఖ్యమంత్రి గారు చూపెడుతున్నటువంటి శ్రద్ధను గమనించి స్టేక్ హోల్డర్స్లో అందరితో చర్చించి ఏ విధంగా విద్యలో సంస్కరణలు తేవాలి, ఏ డైరెక్షన్లో వెళ్ళాలి అనేటువంటి అంశం మీద ఈనాడు మా మిత్రుడు కత్తి వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో సదస్సులు నిర్వహిస్తున్నందుకు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, నేను ఒక విద్యావేత్తగా, ఉపాధ్యాయుడిగా, ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా ఇదే వేదిక మీద చాలా సదస్సులు నిర్వహించడం జరిగింది. రెండు వేల పదమూడులో ఒక అంతర్జాతీయ సదస్సు నిర్వహించాం. Millennium Development Goals two thousand fifteen అనేటువంటిది ఒకటి అంతర్జాతీయ సదస్సు నిర్వహించాం. అందులో గోల్ నెంబర్ టూ మనకి ఏం చెప్తుందంటే సార్వత్రిక విద్య అట్లీస్ట్ ప్రాథమిక స్థాయిలో జరగాలనేటువంటిది. రెండు వేల పదిహేను వెళ్ళిపోయింది. ప్రాథమిక స్థాయిలో అందరికీ సమానమైన విద్యను మనం అందించలేకపోయినాం. మళ్ళీ రెండు వేల పదిహేనులో ప్రపంచ దేశాలన్నీ కూర్చొని మరొక ఎజెండాను మనం ముందు పెట్టినాయి. That is sustainable development goals, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు. దాంట్లో గోల్ నెంబర్ ఫోర్ మనకి ఏం చెప్తున్నాయి? Inclusive, equitable, quality education and life long learning opportunities for all people. ఇది జరగాలి. ఈ ఎజెండా టేకప్ చేసిన తర్వాత ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు అయింది. ఇంకా ఆరు సంవత్సరాలు మాత్రమే నిలిగింది మన టార్గెట్కి, టూ థౌజండ్ థర్టీకి. ఈ పరిస్థితుల్లో అట్టడుగున ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని విద్యాభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళాలి అంటే గవర్నమెంట్తో పాటు ఎన్జిఓస్ ముందుకు రావాలి. దాంట్లో స్టేక్ హోల్డర్స్ అనేటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘ మిత్రులు, ప్రైవేట్ రంగంలో ఉన్నా, గవర్నమెంట్ రంగంలో ఉన్నా, ఎయిడెడ్ రంగంలో ఉన్నా అందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి తమ అభిప్రాయాలు చెప్పి ఈ ప్రభుత్వంతో ఈ విద్యారంగంలో నూతనమైన సంస్కరణలు చేపట్టడానికి ప్రయత్నం జరగాలి. ఆ మిషన్లో భాగంగా ఇవాళ టీఎల్ఎఫ్ నల్గొండలో మూడవ సదస్సు నిర్వహిస్తున్నది. వారికి అభినందనలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి, ముఖ్యంగా లాస్ట్ రోలో ఉండేటువంటి లాస్ట్ మ్యాన్ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేటువంటి అందాలి. అప్పుడు మాత్రమే అభివృద్ధి ఫలాలు అందరికీ సమానంగా చేర్చబడతాయనే ఉద్దేశంతో మేము ఈ సదస్సులో పాల్గొంటున్నాం. I congratulate all the members who are in T L F for organizing seminar. ఇందులో మాట్లాడేటువంటి ప్రతి సభ్యుని కూడా ఈ డైరెక్షన్లో మాట్లాడి ఈ ప్రొసీడింగ్స్ అన్ని కూడా మన ముఖ్యమంత్రి గారికి ఒక నివేదిక రూపంలో సమర్పించిన సమర్పించినట్టయితే గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ ఏమనుకుంటున్నారో ప్రభుత్వానికి తెలుస్తుంది. అప్పుడు మాత్రమే మనకు కావలసినటువంటి, ప్రజలకు కావాల్సినటువంటి సంస్కరణలు వస్తాయి. ఇది మా యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you.
మేము తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత తెలంగాణ విద్యా విధానాన్ని సంస్కరించాలని, దశ దిశ నిర్దేశం చేయాలనే ఆకాంక్షతో మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. ఈ తెలంగాణ ఉద్య ఉద్యమంలో ముందుండి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత విద్య గత పది సంవత్సరాలుగా విద్య పట్ల చాలా నిర్లక్ష్యం వహించడం, మన తెలంగాణ ప్రాంతంలో విద్య వెనుకబడుతనం ఇంకా ఎక్కువగా పెరిగిపోవడం, నాణ్యమైన విద్య అందరికీ అందుబాటులో లేకపోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఆ తర్వాత కొత్తగా వచ్చిన గవర్నమెంటు, కాంగ్రెస్ గవర్నమెంటు ఈరోజు విద్యా విధానంలో సమూల మార్పు కోసం విద్యా కమిషన్ వేయడం, అదేవిధంగా విద్య ప్రాథమిక విద్యను అంటే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు కూడా చాలా ప్రచురణలు, చాలా సంస్కరణలు చేయాలి. అన్నిట్లో కూడా చాలా లోపాలు ఉన్నాయి. అక్కడ పనిచేస్తున్న ఉద్యోగస్తులు, అదేవిధంగా అక్కడ చదువుతున్న విద్యార్థులకు చాలా లోపాలు ఉన్నాయి. వీటన్నిటి పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతూ ఉన్నాం. ఇంతకుముందు విద్యకు బడ్జెట్కు తక్కువ శాతాన్ని కేటాయించారు. ఇప్పుడు కనీసం పదహైదు శాతమైనా సరే మీరు వార్షిక బడ్జెట్లో కేటాయించి ఈ విద్యా విధ విద్యా పాఠశాలలు, కళాశాలలు అన్నిటి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి రెగ్యులర్ అపాయింట్మెంట్స్ చేసి విద్యను పూర్తిగా సమూల మార్పు కోసం మీరు ముందుకు రావాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దానిలో భాగంగానే ఈ విద్యలో ఎటువంటి సంస్కరణలు చేయాలనే భాగంలోనే ప్రతి ప్రాంతంలో కూడా విద్యా సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాం. ఇది మహబూబ్ నగర్లో, అదేవిధంగా కరీంనగర్లో, ఈరోజు నల్గొండ జిల్లాలో కూడా ఈ సదస్సు నిర్వహిస్తున్నాం. వీటన్నిటిని కూడా ఒక సమగ్ర నివేదికను మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సబ్మిట్ చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కనుక అందరి యొక్క అంటే ప్రాథమిక స్థాయిలో ఉన్న విద్యా ఉపాధ్యాయుల నుంచి మొదలుపెట్టి ప్రొఫెసర్స్ వరకు కూడా వారి వారి అభిప్రాయాలన్నీ కూడా సేకరించి ఒక సమగ్ర నివేదిక పెట్టి తెలంగాణ ఉత్తమమైన విద్యను అందించడానికి మా ప్రయత్నం చేస్తున్నామని మీరందరూ కూడా దీన్ని ఆహ్వానించాలి, ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాం.
నల్లగొండలో మూడవ విద్యా సదస్సును నిర్వహించడం జరుగుతుంది. మొదటిది మహబూబ్నగర్లో, రెండవది కరీంనగర్లో, మూడవది నల్లగొండలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి యొక్క దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ లెక్చరర్స్ ఫోరం అనేటువంటిది తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నది. విద్యార్థుల శ్రేయస్సు కోసం, సామాన్య ప్రజానీకం కోసం తెలంగాణ లెక్చరర్స్ ఫోరం ఎంతో కష్టపడ్డది. అదేవిధంగా ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ సాధించిన తర్వాత మన యొక్క ఆశలు, ఆకాంక్ష ఆకాంక్షలు అనేటువంటివి నెరవేరాలి. విద్యలో మాత్రం మా యొక్క లెక్చరర్స్ ఫోరం అనేటువంటిది ఆల్రెడీ విద్య మీద పనిచేస్తుంది కాబట్టి మరి విద్యలో సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కోరుతూ ఈరోజు మరి పది సంవత్సరాలుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యని మూస ధోరణిలోనే కొనసాగించడం జరిగింది. ఆ విద్య వల్ల విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, ఇండస్ట్రియలైజేషన్ అనేది పెంచి వారికి ఉపాధి అవకాశాలు కల్పించినప్పుడే ఆ విద్యకు సార్థకత అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఈ విద్యలో మార్పులు చేయాలని చెప్పేసి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మేధావుల నుంచి సలహాలు, సూచనలు, విద్యలో ఎదురవుతున్నటువంటి సమస్యలన్నింటిని కూడా పరిష్కరించి వాటిని ఒక పేపర్ ప్రజెంటేషన్ ద్వారా మేము సేకరించి ఈ డేటా అంతటిని కూడా అన్ని జిల్లాల సంబంధించినటువంటి సదస్సు హైదరాబాద్లో పెట్టి దీనికి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ యొక్క సదస్సుకు ఆహ్వానించి విద్యారంగంలో ఇలాంటి సమస్యలు ఉన్నాయి, మీరైతేనే పరిష్కరించగలుగుతారు, ఎందుకంటే ప్రభుత్వంలో మీరున్నారు కాబట్టి ఈ సమస్యలు ఉన్నాయి, వీటిని పరిష్కరించినట్లయితే ఖచ్చితంగా మనకు విద్యార్థులకు చివరి పేదగా ఉన్నటువంటి స్కూల్లో స్థాయిలో కావచ్చు, ఇంటర్మీడియట్ స్థాయిలో కావచ్చు, పీజీ స్థాయిలో కావచ్చు, ఏ స్థాయిలో ఉన్నా కూడా వాళ్ళకి నాణ్యమైన విద్య అందే విధంగా ఈ యొక్క సంస్కరణలు చేపట్టాలని చెప్పేసి మేము కూడా ఒక పేపర్ ప్రజెంటేషన్ ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలని తెలియజేయడం కోసం ఈ సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సదస్సు ముఖ్య యొక్క ఉద్దేశం.